DhinaManassu అంటే ఏమిటి? DhinaManassu అనేది వినయంగా ఉండటం, దేవుని ముందు వినమ్రతతో ఉండటం అనే అర్థం కలిగిన పదం. ఈ పదాన్ని మనం మత్తయి సువార్త 5:3లో చూడవచ్చు. DhinaManassu గలవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఈ వాక్యంలో దేవుడు మనకు ఒక గొప్ప రహస్యాన్ని వెల్లడిస్తున్నాడు. DhinaManassu కలిగిన వారు పరలోక రాజ్యానికి అర్హులు. ఎందుకంటే వారు తమను తాము దేవుని ముందు చిన్నవారిగా, అర్హులు కానివారిగా భావించి దేవునిపై పూర్తిగా ఆధారపడతారు. DhinaManassu వల్ల కలిగే ఆశీర్వాదాలు ఏమిటి అంటే దేవుని రాజ్యంలో స్థానం. DhinaManassu కలవారు దేవుని ప్రేమను పొందుతారు. అహంకారం తొలగిపోతుంది. గర్వం మనల్ని నశింపచేస్తుంది. కానీ DhinaManassu మనల్ని జ్ఞానోదయానికి తీసుకెళ్తుంది. శాంతి, ఆనందం లభిస్తుంది. మన హృదయాల్లో సంతోషం నిండిపోతుంది. దేవుని కృప మనపై ఉంటుంది. దేవుడు DhinaManassu కలిగిన వారిని ఎప్పుడూ దీవిస్తాడు. ప్రభు మార్గంలో నడిచే శక్తి లభిస్తుంది. మన జీవిత ప్రయాణంలో దేవుని ఆశీర్వాదాలు మన వెంట ఉంటాయి. ఒక చిన్న కథ విందాం. ఒకప్పుడు విమల్ అనే యువకుడు ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళాడు. అతనికి చాలా తెలివి, నేర్పు, విద్య ఉండెను. కానీ అతనికి ఒక పెద్ద సమస్య ఉంది, అహంకారం. ఇంటర్వ్యూ హాల్లో వెళ్ళగానే అతడు అక్కడ ఉన్న ప్యూన్ను గమనించాడు. ప్యూన్ బట్టలు పాతదిగా ఉన్నాయి. అతను చూస్తాకి కాస్త బలహీనంగా కనిపించాడు. విమల్ అతన్ని చూసి చిన్న చూపు చూశాడు. ఏంటి ఇంత మురికిగా ఉన్నావు, నా ప్లేస్ ఎక్కడా అని ప్రశ్నించాడు. ఇంటర్వ్యూలో విమల్ చాలా మంచి సమాధానాలు చెప్పాడు. కానీ చివర్లో మేనేజర్ ఒక చివరి ప్రశ్న వేశాడు. నువ్వు జీవితంలో నిజమైన విజయాన్ని ఎలా పొందవచ్చు? విమల్ గర్వంగా అన్నాడు, నా తెలివి, కష్టపడే తత్వం, వీటి వలనే విజయం సాధించగలను అన్నాడు. మేనేజర్ చిరునవ్వుతో అన్నాడు, నిజమైన విజయం తెలివితేటలతో కాకుండా వినయంతో వస్తుంది. బయట ఉన్న ప్యూన్ ఎవరో తెలుసా? అతను మా కంపెనీ యజమాని తండ్రి. అయినప్పటికీ దీన మనస్సుతో ఇక్కడ పనిచేస్తున్నారు. అతని కొడుకు ఈ స్థాయికి చేరుకోవడానికి దీన మనస్సే కారణం. అందరూ ఆశ్చర్యపోయారు. విమల్ తన గర్వం వల్ల ఉద్యోగాన్ని కోల్పోయాడు. ఆ క్షణంలో అతనికి నిజమైన విజయం అంటే దీన మనసుతో వినయం కలిగి జీవించడం అని తెలుస్తుంది. మీ జీవితంలో దీన మనస్సుని ఎలా అలవరుచుకోవాలి అంటే, దేవునికి నమ్రతతో ప్రార్థన చేయాలి. దైవ వాక్యాన్ని అధ్యయనం చేయాలి. గర్వాన్ని విడిచిపెట్టి వినయంగా ఉండాలి. దేవుని సంకల్పాన్ని నమ్మి జీవించాలి. మనకు లభించిన దయను ఇతరులతో పంచుకోవాలి. మొత్తం మీద DhinaManassu అనేది మనలను దేవునికి మరింత దగ్గర చేస్తుంది. ఆత్మ గౌరవాన్ని పక్కన పెట్టి దేవుని ముందు లొంగిపోయినప్పుడు మన జీవితంలో అనేక ఆశీర్వాదాలు వస్తాయి. DhinaManassu మనలో ఉంటే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బైబిల్ వాక్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.